హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి గుడ్లతోటి గ్రేవీ రెసిపీ అయితే చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఈ గ్రేవీ రెసిపీ అయితే చపాతీలు రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చాలా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే నాటుకోడి గుడ్లను ఉడకబెట్టుకోవడానికి అయితే ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి గుడ్లను అయితే వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, నాటుకోడి గుడ్లు అయితే చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇవైతే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాటుకోడి గుడ్లు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇది అందరికీ అందుబాటులో ఉండవు. ఎవరింట్లో కోళ్ళు పెంచుకుంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. మా ఇంట్లో కోళ్ళు పెంచుతారు కాబట్టి మేమైతే ఊరు నుంచి తెప్పించుకున్నాము. ఇలా ఉడికిన తర్వాత వీటిని చల్లనీళ్ళలో వేసుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలు అయితే వేయించుకున్న పల్లీలు అయితే వేసాను. అలాగే షాజీరా, జీ లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క వీటిని అయితే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ను ఒక ఐదారు ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇవి చాలా చిన్న సైజు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వేసుకున్నాను. ఒక టమాటాని కట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. ఇవి పచ్చిగానే వేసుకున్నానండి, మనం ఏం నూనెలో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా అయితే చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ అయితే రావాలన్నమాట. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడైతే కోడిగుడ్లు ఉన్నాయి కదా, వాటిని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ హీటెక్కాక ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకున్నా. ఇది ఎందుకు వేసుకున్నానంటే ఈ గుడ్లు ఉన్నాయి కదా, వీటిని కాసేపు ఫ్రై చేసుకోవడానికి. ఈ నాటుకోడి గుడ్లు కొంచెం నీచు వాసన ఉంటుందండి, ఇది పోవడానికైతే ఇట్లా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి.
ఇంతకుముందు మనం ఆనియన్స్ని టమాటాని ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఈ ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు అలాగనే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు పచ్చివాసన పోయి మంచిగా వేగుతుందన్నమాట ఆయిల్లో. ఇలా వేగిన తర్వాతనే ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎంత వరకు ఉండాలో చూసుకొని అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత eggs ఉన్నాయి కదా, వాటిని అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం లోపల eggs లోపల కూడా ఈ గ్రేవీ అంతా పోయి టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకో మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పుదీనా వేసుకుంటున్నాను. ఫైనల్గా ఇందులోకి మనం కసూరి మేతి ఉంటుంది కదా, ఇంట్లో అందరింట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, ఆ కసూరి మేతి అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా, చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇది చపాతీలోకి బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా కాసేపు పుదీనా వేసుకున్న తర్వాత ఇప్పుడు కసూరి మేతి అయితే తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకుంటున్నానండి. ఇలా నలిపి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా ఆ కర్రీకి బాగా పడుతుంది. చూడండి, ఇలా వేసుకున్నాను. ఈ కసూరి మేతి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నాటుకోడి eggs ఏమైనా అవైలబుల్గా దొరికితే ఈ కర్రీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.